Welcome to Kiranmai's homely kitchen. ఈరోజు మనం వెజ్ బిర్యానీ తయారీ విధానం చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలను డిస్క్రిప్షన్లో యాడ్ చేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ పోసుకొని 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలానే మిల్ మేకర్ని కూడా ఒక కప్ తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని నెయ్యి, నూనె కావాల్సినంత వేసుకొని కరివేపాకు ఒక కప్, పుదీనాను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అందులో షాజీరా, జీలకర్ర యాడ్ చేసుకోవాలి తగినంత. ముందుగా బిర్యానీ మసాలాలు సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. లవంగాలు, యాలకులు, మొగ్గ పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక కప్ బఠానీలను వేసుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, ఆలు ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని అవి మొత్తం కలుపుకొని ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. సాల్ట్ అనేది తగినంత వేసుకోవాలి ముక్కలు త్వరగా ఉడకడానికి. కాసేపు ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బిర్యానీ మసాలాను 1-1.5 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాను యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని కారం తగినంత వేసుకొని కలుపుకోవాలి. నానబెట్టుకున్న బిర్యానీ రైస్ అండ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ బిర్యానీ రైస్కి 1.5 కప్ మాత్రమే వేసుకోవాలి, లేకపోతే మెత్తగా అవుతుంది. దాంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక 20 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని 10-15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తరువాత కొత్తిమీర, పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel. ఒకసారి ట్రై చేసి మీ అభిప్రాయాలని కమెంట్స్లో పెట్టండి. Thank you.